అండి, అందరికి నమస్కారం. మీరు చూస్తున్నారు NNTV Telugu YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ SI కానిస్టేబుల్ సంబంధించి ఏ బుక్స్ అయితే బాగుంటాయి అయితే కొన్ని బుక్స్ అయితే రిఫర్ చేస్తా ఉన్నాం. మార్కెట్లో కూడా బాగా ప్రాచుర్యంలో ఉన్న బుక్స్ని రిఫర్ చేస్తా ఉన్నాం. మీరు చదివే బుక్స్లో ఈ బుక్స్ ఉన్నాయో లేవో ఒకసారి చూసుకోండి, లేదంటే మార్పులు చేర్పులు చేసుకోండి. English, Indian history, Telangana history, maths, reasoning, polity, geography సంబంధించిన ఏవే బుక్స్ అయితే బాగుంటుంది. SI కానిస్టేబుల్ సపరేట్ బుక్స్ అంటూ ఏం చెప్పను, ఎందుకంటే కానిస్టేబుల్ వాళ్ళు ఎస్ఐ రేంజ్ చదువుతూనే కానిస్టేబుల్ పేపర్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీకు తెలుసు లాస్ట్ టైం కానిస్టేబుల్ పేపర్ ఎంత తక్కువ వచ్చింది. కానిస్టేబుల్ పేపర్ కంటే ఎస్ఐ పేపర్ కొంచెం ఈజీగా ఉంది. జిఎస్ చేయగలను, కానిస్టేబుల్ జిఎస్ చేయగలను. అందుకే ఎస్ఐ బుక్సే చెప్తాను. నువ్వు ఎస్ఐకి చదువుతూనే కానిస్టేబుల్ సపరేట్ బుక్స్ అంటే కూడా ఈ బుక్స్ కొనుక్కోండి. మీరు ఎస్ఐ అనుకొని చదువుకోండి, కానిస్టేబుల్ కూడా ఈజీగా ఉంటుంది. ఓకే, చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి ఇంగ్లీష్. ఇంగ్లీష్ వచ్చేసి నేను రిఫర్ చేసే బుక్ మార్కెట్లో మంచిగా డిమాండ్ ఉన్న book John sir. John sir book వచ్చేసి ఇంగ్లీష్కి నెంబర్ 1గా ఉంటుంది. దీని ఆన్లైన్ కోర్స్ కూడా జాన్స్ అకాడమీ అని చెప్పేసి 199కి 1 ఇయర్ పాటు జాన్ సార్ అయితే కోర్స్ ఇస్తున్నాడు. ఇందులో అన్ని వీడియోస్ ఉంటాయి గ్రామర్ సంబంధించి. సో కొంచెం ఇంగ్లీష్ రాని వాళ్ళు ఇప్పటి నుంచే ఈ బుక్తో పాటు ఆ 199 కోర్స్ తీసుకుంటే కూడా మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇంగ్లీష్ వచ్చేసి జాన్ సార్. నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ హిస్టరీ. ఇండియన్ హిస్టరీ వచ్చేసి senior sir. Junior publication నుంచి senior sir book, Indian history book అయితే మంచిగా ఉంది, తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి తెలంగాణ హిస్టరీ. తెలంగాణ హిస్టరీ వచ్చేసి కేఎన్ఆర్ పబ్లికేషన్ నుంచి కేఎన్ఆర్ బుక్ అయితే తెలంగాణ హిస్టరీకి మంచిగా ఉంటుంది, తీసుకోండి. వచ్చేసి పాలిటీకి కానిస్టేబుల్కి అంత ఇంపార్టెన్స్ లేకున్నా ఎస్ఐకి అయితే మంచి ఇంపార్టెన్స్ ఉంటుంది. ప్రభాకర్ రెడ్డి కొంచెం బుక్ ఎక్కువ ఉందని ఆలోచించకుండా చదవండి. పాలిటీ ప్రభాకర్ రెడ్డి మంచి బుక్ ఇది. ఇక గ్రూప్ లెవెల్ ఉన్నది. నువ్వు ఎస్ఐ చదవాలంటే కంపల్సరీ బుక్ లెవెల్ చదవాల్సింది తప్పదు కదా.
జనరల్ సైన్స్ వచ్చేసి biology, physics, chemistry and biology, physics, chemistry, science and technology, ఈ నాలుగు ఒక బుక్లోనే ఉంటాయి అన్నమాట. జనరల్ సైన్స్ సంబంధించి ఈ బుక్ తీసుకుంటే బెటర్. ఈనాడు పబ్లికేషన్ బుక్ ఇది. సైన్స్ అండ్ టెక్నాలజీ పాలసీ తీసుకోవాలి. ప్రసన్న హరికృష్ణ బుక్ ఇది. నెక్స్ట్ వచ్చేసి రీజనింగ్. రీజనింగ్ గోపాల్ శివాజీ గురించిన బుక్ ఉండదు. నెక్స్ట్ వచ్చేసి మ్యాథ్స్. SI కానిస్టేబుల్లో ప్రధాన సబ్జెక్ట్ మ్యాథ్స్ కాబట్టి అర్థమెటిక్ రీజనింగ్ మీకు తెలుసు. మ్యాథ్స్లో ఏమంటారు, క్వశ్చన్ బై క్వశ్చన్ ఆ ఆప్షన్తో సహా వచ్చే బుక్ ఏదైనా ఉందంటే ఆర్ఎస్ అగర్వాలే. మీకు అందరికీ తెలిసిన ఆర్ఎస్ అగర్వాల్. కానీ ప్రజెంట్ మార్కెట్లో చాలా నడుస్తుంది ఐఎస్, ఐఎస్సి. మ్యాథ్స్ కన్నట్లయితే ఆర్ఎస్ అగర్వాల్ చేస్తారు. కానీ బ్యాక్గ్రౌండ్ ఉన్న క్యాండిడేట్స్ డైరెక్ట్ ఆర్ఎస్ అగర్వాల్ చేయలేరు. మీరు ఏం చేయాలంటే ఫస్ట్ దీనికి సంబంధించి మెటీరియల్ బయట దొరుకుతుంది మ్యాథ్స్ సుధాకర్ సార్. ఆ మ్యాథ్స్ తెచ్చుకొని అది చేయండి ఒకటి రెండు సార్లు. అది చేసి పూర్తి చేసిన తర్వాత ఆర్ఎస్ అగర్వాల్ జోలికి వెళ్ళండి. లేదా మీరు ఫస్ట్ ఆర్ఎస్ అగర్వాల్ జోలికి వెళ్తే మీకు మ్యాథ్స్ రాదని చెప్పేసి ఫిక్స్ అయిపోతారు. అందుకే ఫస్ట్ యూనిక్ మ్యాథ్స్ ప్రాక్టీస్ చేసి ఒకటికి రెండు సార్లు చేసిన తర్వాత ఆర్ఎస్ అగర్వాల్ కాండి. మ్యాథ్స్ అనేది డైరెక్ట్ చేస్తారు, మ్యాథ్స్ అనేది డైరెక్ట్ చేయగలరు. నాన్ మ్యాథ్స్ వాళ్ళు డైరెక్ట్ ఆర్ఎస్ అగర్వాల్ చేయలేరు. సరే, స్టార్టింగ్ 10 క్వశ్చన్లు చేస్తారు, తర్వాత కన్ఫ్యూజన్లో పడిపోతారు. ప్రజెంట్ అందరు చదువుతున్నవి కడహాల్లో కూడా 90% అందరూ ఇదే బుక్స్ చదువుతున్నారు. నేను కూడా ఇదే బుక్స్ చదువుతా ఉన్నాను. మీరు కూడా కొత్త బుక్ తీసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా నా వీడియో చూసి ఇంకొక ఇద్దరిని కనుక్కొని బుక్స్ తీసుకొని మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాము అని చెప్పి అనుకుంటాను.